వ్యవసాయ బాయికి కరెంటు కోసమని బ్యాంకులో నామగుడు అప్పు తెచ్చినాడు అప్పు తెచ్చిన మాట నిజమే అది వడ్డీకి తెచ్చింది నిజమే అప్పు తెచ్చిన మాట నిజమే అది వడ్డీకి తెచ్చింది నిజమే ఆరు కాలం చేసి పంట పండించిన అంగట్లో రైతుకు గిట్టుబాటు రాక అప్పు కొంత గట్టి గడువునే కోరితి గవర్నమెంట్ అయ్యా యాడ తెచ్చి గడుదును నేను ఎవరి కాళ్ళ పడుదును యాడ గడుదును నేను ఎవరి కాళ్ళ పడుదును అసలేటి వానల్లో ముసలెట్ల కట్టుకొని మోకాటి బురదలో మడి కట్టుదుతే గరిసెల్ ఎవరివి నిండెరో గంగన్న గాలేరో గరిసెల్ ఎవరివి నిండెరో గంగన్న